అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ. ఈరోజు మనం తెలుసుకో టాపిక్ ఏంటంటే రాహువు మేషంలో కూర్చున్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తారు విషయం మొత్తం కూడా మనము తెలుసుకుందాం. మేష లగ్నంలో రాహు ఎక్కువ శాతం కూడా ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. కానీ జీవితంలో చాలా సంఘర్షణలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఉదర సంబంధమైనటువంటి వ్యాధులను ఎక్కువగా కలగజేస్తూ ఉంటాడు. ఉద్యోగ వ్యాపారంలో అధిక కష్టం మీద ఆ యొక్క లాభం అనేది వీళ్ళు సాధిస్తూ ఉంటారు. ఇక వ్యాపారం చేయాలంటే కోరిక ఉన్నా ఉద్యోగం అనేటువంటి అధిక లాభం వస్తున్నటువంటి మైండ్ సెట్లోనే వీళ్ళకి కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి వ్యాపారం చేయాలన్న కోరిక ఉన్నా ఉద్యోగం మీద అధిక సఫలత అనేది వీళ్ళకి ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగంలో వీళ్ళకి ఎక్కువగా లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. రాహు తన యొక్క సప్తమ దృష్టి కారణంగా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటారు. ఇక మనకి లగ్నంలో రాహు అందంటే సప్తమ స్థానంలో కేతు ఉన్నట్టే. కాబట్టి వీరికి ఏంటంటే వైవాహిక జీవితం, వివాహ జీవితం అనేది ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. ఈ లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉండటం వల్ల వీళ్ళకి అనంతకాల సర్పదోషం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. సర్పదోష కారణంగా వివాహ జీవితంలో వివాహం ఆలస్యం అవటం, వివాహమైన కానీ సమస్యలు సృష్టించుకోవటం, ప్రేమ ప్రేమించిన వాళ్ళకి ప్రేమ సఫలం అవటం, సఫలం కాకపోవటం, కొన్ని జాతకంలో ప్రేమ సఫలమైనా కానీ సుఖవంతంగా లేకపోవటం. ఇక లగ్నంలో రాహు ఉండటం వల్ల ఎక్కువ శాతం కూడా వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు స్థిరమైనటువంటి ఉద్యోగం కానీ, స్థిరమైనటువంటి వ్యాపారం కానీ, స్థిరమైనటువంటి మనస్తత్వం కానీ వీళ్ళకి ఇవ్వనీకోకుండా చేస్తూ ఉంటాడు. ఎక్కువ గ్యాస్ ట్రబుల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వీళ్ళకి క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అతి కష్టం మీద వీళ్ళు విజయం సాధిస్తారు. ఇక వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు దశ వచ్చింది అంటే రాహు ఏ నక్షత్రంలో కూర్చున్నా ఆ నక్షత్రాధిపతి దశ వీళ్ళకి ఏ దశ అవుతుందో ఆ లాంటి ఫలితాన్ని వీళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళకి మంచి మిత్రులు, సహోదరులు అందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందిస్తుంటారు. ప్రేమ వివాహం అయితే అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కొన్ని జాతకాలలో ప్రేమ వివాహం ఇంకొక సప్తమంలో కూడా ఇంకొక పాపగ్రహం ఉన్నప్పుడు వివాహ జీవితం అనేది మొండుబారిన జీవితంగా మారే అవకాశాలు కూడా రాహు వల్ల కనిపిస్తూ ఉంటాయి. ఇది మేషలగ్నంలో రాహు ఉన్నప్పుడు జరిగేటువంటి ఫలితాలు. తదుపరి మేషలగ్నంలో కేతు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి వీడియోలో మనము తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అని మీ విలువైన కామెంట్ కింద తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.